ఇక్కడ ఈ చదివిన ఏడు వచనాలలో మనకు అక్కడ కనబడుతున్నటువంటి సంఘటన ఏంటంటే, ఎలీషా అనే ఒక పాస్టర్ గారు మనకి ఇక్కడ కనబడతారు. ఆయన దగ్గర కొంతమంది శిష్యులు, పాస్టర్ గారి దగ్గర కొంతమంది శిష్యులు అక్కడ పరిచర్య చేస్తున్నారు. వాళ్ళల్లో ఒక శిష్యుడు చనిపోయాడు. ఎలీషా ప్రవక్త యొక్క శిష్యుడు చనిపోయాడు. అతడు చాలా భక్తి గలవాడని బైబిల్లో రాయబడి ఉంది. అయితే ఆయనకి భార్య ఉంది భార్య ఉంది అలాగే ఇద్దరు మగపిల్లలు ఆయనకున్నారు. ఆయన ఆ ప్రవక్త శిష్యుడు చనిపోయాడు. ఇప్పుడు భార్య విధవరాలైంది, పిల్లలు అలా మిగిలిపోయారు. ఇప్పుడు ఆయన భార్య పిల్లలు ఆ ఇంట్లో నివసిస్తున్నారు. అయితే ఆయన చనిపోతా చనిపోతా ఆయన ఏం చేశాడనంటే, ఒక భయంకరమైన ఆర్థిక భారాన్ని, ఒక భయంకరమైన అప్పుల భారాన్ని ఆ తన భార్య మీద, తన బెల్ తన బిడ్డల మీద వేసి ఆయన చనిపోయాడు. ప్రియులరా, ఇంట్లో ఆమె దగ్గరికి వచ్చి అప్పుల వారందరూ వచ్చి, నీ భర్త నా దగ్గర ఎంత అప్పు చేశాడు, అంత అప్పు చేశాడు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న పొలాలు రాయించుకున్నారు, వాళ్ళ దగ్గర ఉన్న స్థలాలు రాయించుకున్నారు, వాళ్ళ ఇల్లు రాయించుకున్నారు. అలాగే ఇంకా ఇంకా చాలా మంది వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక్కొక్క వస్తువుని పట్టుకుని వెళ్ళిపోవటం మొదలు పెట్టారు. అలాగా చివరికి వాళ్ళు వాళ్ళు ఏం మిగిలింది అని అంటే, వాళ్ళ ఇంట్లో ఒక నూనె కుండ తప్ప ఇంట్లో మరేమీ లేదు అని బైబిల్లో రాయబడి ఉంది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఒక ప్రధానమైన సమస్యను మనం ఇక్కడ గమనిస్తాం. ఆ సమస్య ఏంటంటే అప్పులు. ఆ సమస్య ఏంటంటే అప్పులు. ఈరోజు నా మనిషిని ఎక్కువగా బాధిస్తున్నటువంటి అంశం ఏంటంటే అప్పు. మనిషికి చాలా సమస్యలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, పిల్లల గురించి సమస్యలు ఉన్నాయి, లేదంటే భార్య భర్తల సమస్యలు ఉన్నాయి, లేదంటే అత్తాకోడల సమస్యలు ఉన్నాయి. ఇలాగ మనిషికి ఆ చాలా సమస్యలు ఉన్నాయి. అయితే ఈ సమస్యలన్నింటిలో కల్లా ప్రధానంగా మనిషికి నిద్ర పట్టనివ్వకుండా చేస్తున్నటువంటి సమస్య ఏంటంటే, ప్రధానంగా మనిషికి నెమ్మది లేకుండా చేస్తున్నటువంటి సమస్య ఏంటంటే, ప్రధానంగా మనిషిని తరుముతున్నటువంటి సమస్య ఏంటంటే అప్పు. అప్పు అది మీకైనా నాకైనా, చిన్నవారికైనా పెద్దవారికైనా ఈ అప్పులు అనేవి ఆ వెంబడిస్తూ ఉంటాయి. ఆఖరికి మన రాష్ట్రానికి కూడా అప్పు ఉంది. మన మన రాష్ట్రానికి అప్పు లేదు అని ఎవడు చెప్పడు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఎంత అప్పు ఉంది ఎంత అప్పు ఉంది అని చెప్తూ ఉంటారు. ఇలాగా మనిషికి నెమ్మది లేకుండా చేస్తున్నదే ఈ అప్పు అండి. అయితే ఈ అప్పు ఎలా తయారవుతుంది అని అంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, పరిస్థితులను బట్టి మనిషికి అప్పు చేస్తూ ఉంటాడు. పిల్లలకు ఫీజులు కట్టాలనో, లేదంటే హాస్పిటల్లో బాగోలేదని ఎమర్జెన్సీ అనో, ఆ ప్రాణాపాయ స్థితిలోనో, ఇలాగా పెళ్ళనో, ఇట్లాగా తప్పనిసరిగా చేయాల్సిన అప్పు అనేది పరిస్థితులను బట్టి అనేది వస్తూ ఉంటుంది. ఈ అప్పు అది న్యాయమైంది. ఇక రెండో రకమైన అప్పు ఏంటంటే, బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, శోధన సహించువాడు ధన్యుడు. అయితే ప్రతివాడు కూడా ఎలాగ శోధించబడుతున్నాడంటే తన దురాశ వలన మన మానవుడు శోధించబడుతున్నాడు. తనకున్నటువంటి స్థాయి కంటే ఎక్కువగా ఎదురింటోళ్ళలాగనో, పక్కింటోళ్ళలాగనో, లేదంటే చర్చిలో ఎవరన్నా ధనవంతులు ఉన్నారనుకోండి, ఆ ధనవంతుల్లాగనో, ఇలా క్రైస్తవులు చాలా మంది అలాగా ఉండాలని, లేదా అలా ఫంక్షన్ చేయాలని, అలా పెళ్లి చేయాలని ఇట్లాగా అప్పులు అనేవి చేస్తూ ఉంటారు. ప్రియులరా, ఆ ఇలాగా మనిషి తనకు దురాశ వలన, అంటే భోగము వలన, తన యొక్క స్వార్థం వలన మానవుడు అప్పు చేసి ఆ చివరికి దేవుడు అన్యాయం చేశాడని నయోమి చెప్పేసినట్టుగా చెప్పేస్తూ ఉంటారు. ఇలాగ అప్పులు రెండు రకాలు అవుతాయి. సరే, ఏ అప్పు అయినా సరే ఈ దినాన మనం దేవుని సన్నిధిలో మన అవిధేయతలు మనం ఒప్పుకొని పశ్చాత్తాపడి, ప్రభువా ఇప్పటి వరకు జరిగింది ఏదైతే జరిగిపోయింది నన్ను క్షమించు, ఇక మీదట నేను ఎలాగ నడవాలో నాకు నేర్పించు అని మన చేతుల్ని ఆయన హస్తాలకు అప్పచెప్తి ఆయన మార్గంలో ఆయన వాక్యము చెప్పినట్లుగా మనం నడవగలిగితే అది ఎలాంటి అప్పైనా కొట్టివేయగలిగిన వాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారు బైబిల్లో చాలా సమస్యలకి పరిష్కారాలు ఇవ్వబడ్డాయి. ఆ రోగులు స్వస్థపరచబడ్డారు, అలాగే చనిపోయిన వాళ్ళు తిరిగి లేవబడ్డారు, అలాగే పాడైపోయిన వాళ్ళు జీవితాలు మార్చుకున్నారు. ఇలాగ చాలా కార్యాలు జరిగాయి. అలాగే అప్పులు ఉన్నవారు కూడా తీర్చబడ్డారు. యేసు ప్రభు రక్షించే దేవుడు మాత్రమే కాదు, యేసు ప్రభు స్వస్థపరిచే దేవుడు మాత్రమే కాదు, యేసు ప్రభు వారు నీకు ఏ విధమైన అప్పున్నా తీర్చగలిగిన దేవుడు కూడా. కాబట్టి ఆ యేసు ప్రభువులో ఒక భాగం ఇది కూడా అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే ఈ ఇక్కడ నేను ఈ విధవరాలిని గురించి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఈ విధవరాలు గురించి మనము ఆ ధ్యానం చేద్దాము. మనము ఈ విధవరాళ్ళ గురించి ఆ జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఈవిడ గురించి మనము జ్ఞాపకం చేస్తాం. ఈ రోజు నా అంశం ఏంటంటే అప్పు తీర్చిన ఒక విధవరాలు. అప్పు తీర్చిన ఒక విధవరాలు. ఆ విధవరాల్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈవిడలో కొన్ని లక్షణాలు ఉన్నాయండి. ఒక నాలుగైదు లక్షణాలు చెప్పి నేను ముగించేస్తాను. జస్ట్ పై పైన చెప్పి నేను త్వరగా ముగిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఈవిడ అప్పు ఎలా తీర్చగలిగిందో కొన్ని లక్షణాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా ఈవిడ పరిస్థితులలో ఎవరైనా ఉంటే, భర్త చనిపోయాడు, పిల్లలు మిగిలిపోయారు, అప్పుల వారు వచ్చి ఇంటి మీద అన్ని తీసుకుని వెళ్ళిపోతున్నారు. అట్లాంటి కొంతమంది వచ్చి ఇంటి ఇంటి గుమ్మం ముందు నిలబడి ఇంకా నీ పిల్లల్ని మాకు దాసులుగా ఇవ్వని పట్టుకుని వెళ్ళిపోవడానికి ఇంటి ముందుకు వచ్చేసారు. అలాంటి సందర్భంలో ఆ వీధిలో అవమానం జరుగుతుంది. ఎదురింటోడు చూస్తున్నాడు, పక్కింటోడు చూస్తున్నాడు, ఆ రోడ్డున పోయేవాడు ఈమె ఇంటి వైపు చూస్తున్నాడు. నలుగురు వచ్చి ఇంటి ముందు నిలబడ్డారు, నీ పిల్లల్ని ఇచ్చే తీసుకుని వెళ్ళిపోతాం అని గట్టి గట్టిగా ర్యాష్ గా మాట్లాడుతున్నారు. చాలా ఆ క్రూరంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే అలాగా వీధిలో అలాగా అవమానం అనేది జరుగుతున్నప్పుడు మన అసలు అట్లాంటి భరించగలమా? ఉదాహరణకి వారం చీటీలు చాలా మంది తీసుకుంటా ఉంటారు. వాడు కనుక ఇంటి ముందు వచ్చి నిలబడి కొంచెం గట్టి గరిచాడు అనుకోండి, ఎలా ఉంటది? మనం భరించలేం. ఒకసారి ఏడుపు వస్తుంది, ఒక్కొక్కసారి ఏదో ఒకటి చేసి ఇది తీర్చేయాలి ఏ అనే ఒక మనసు అనేది వస్తూ ఉంటుంది. అలాంటిది పిల్ల పిల్లల్నే పట్టుకోవడానికి వచ్చేసారంటే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ప్రియులరా. వీధిలో ఎంత అవమానం జరుగుతుందో, ఎదిరింటోడు చూస్తున్నాడు, పక్కింటోడు చూస్తున్నాడు, బంధువులు చూస్తున్నారు. ఆ అట్లాంటి పరిస్థితులలో ఉన్నప్పుడు ఆ ఎంత ఆ పరిస్థితుల్లో మనము ఉంటున్నాం. అట్లాంటి అవమానకరమైన పరిస్థితులలో ఎవరైనా ఉంటే వాళ్ళు తీసుకునే నిర్ణయం ఏంటంటే ఆత్మహత్య చేసుకోవటమే అని నిర్ణయం తీసుకుంటారు. ప్రియులరా, ఆ అట్లాంటి పరిస్థితుల్లో న్యూస్ పేపర్లో చాలా మనం చూస్తూ ఉంటాం. నేను ఒకసారి ఒక పేపర్లో చూశానండి, ఇద్దరు భార్య భర్తలు అప్పుల బాధ భరించలేక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళు పెద్ద ఉరితాళ్ళు కట్టుకొని చిన్న పిల్లలకి చిన్న ఉరితాళ్ళు వేసేసి నలుగురు ఆ ఆ భర్త ముగ్గురికి పిల్లలకి ఆ భార్యకి ఉరితాడేసేసి చివరికి భర్తకు వాళ్ళు వాళ్ళు ఊరేసుకున్న తర్వాత భర్త కూడా ఊరేసేసుకొని ఆ చనిపోతాడు. ఆ పేపర్ ఫోటో తీసి న్యూస్ పేపర్లో వేశాడు. ఒక కుటుంబం ఆ బాధను భరించలేని పరిస్థితిని మనము చూస్తా ఉన్నాం. మన విజయవాడలో ఒక డాక్టర్ ఏం చేశాడనంటే ఆ భార్యని, తల్లిని, పిల్లల్ని మత్తు మందిచ్చి మజ్జిగలో వాళ్ళకి తాపించి ఎవరి గదిలో వాళ్ళు పడుకున్నప్పుడు బ్లేడ్ తీసుకొని చాకు తీసుకొని పీకలు కోసేసి వరండాలకు వచ్చి ఆయన కూడా ఊరేసేసుకొని చనిపోయాడు. ప్రియులరా, ఆ ఇట్లాంటి సమస్యలు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈవిడలో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఎవరు ఇంటి మీదకి వచ్చినా, ఎవరు నిందించినా, అవమానించినా ఏమీ చేసుకోకుండా ఈవిడ మొట్టమొదటిగా నా దేవుడు నాకున్నాడు అనేటువంటి ధైర్యం ఈవిడలో ఉంది. ఈవిడ మొట్టమొదటిగా ఈవిడలో మనం చూడాల్సిన లక్షణం ఏంటంటే ఈవిడ ధైర్యవంతురాలు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ప్రియులరా, నా మనకు సమస్యలు వచ్చినప్పుడు, మనకు ఇబ్బందులు వచ్చినప్పుడు, అది ఏ విధమైన ఇబ్బంది అయినా మనకు కలిగినప్పుడు దేవుడు మనలో కోరుకునే లక్షణం ఏంటంటే, దేవుడు మనకు సెలవిచ్చే లక్షణం మాట ఏంటంటే భయపడకుము, భయపడకుము అనే మాట తెలియదు. నువ్వు దిగులు పడకుము, నువ్వు జడియకుము అనే మాట చెప్తా ఉంటాడు. కాబట్టి ప్రియులరా, భయం మనిషిని వెంటాడుతానే ఉంటది. ఆ దోణిలో యేసు ప్రభువారు ప్రయాణం చేస్తున్నప్పుడు తుఫాన్లు మీదకి వస్తున్నప్పుడు శిష్యులు భయపడతారు. అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారని ప్రభు అంటాడు. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు ఆయన చుట్టూ తిరిగే వాళ్ళకి అని అంటే వాళ్ళలో ధైర్యం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు ధైర్యంగా ఉండాలని, మన ఆయన ఆయన ఆయనను పూజించే వాళ్ళు, ఆయన ఆరాధించే వాళ్ళు, ఆయన బిడ్డలు సింహాల్లాగా ఉండాలని, సమాజాన్ని ఎదిరించగలిగే విధంగా, దుష్టుని ఎదిరించే విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకునే మొట్టమొదటి లక్షణం ఏంటంటే ధైర్యం. ధైర్యం ఆ విధవరాల్లో ఉంది. ఆవిడ ధైర్యవంతురాలు గనుకనే చివరిలో అప్పు తీర్చేస్తుంది. ఎవరు అప్పు తీర్చగలరు అని అంటే ధైర్యవంతులు అప్పు తీర్చగలరు. ప్రియులరా, ఆయన బిడ్డలు అప్పు తీర్చగలరు. బైబిల్లో ఒక మాట రాయబడి, భక్తిహీనుడు అప్పు చేసి తీర్చకయుండును అనే మాట రాయబడి ఉంటుంది. కాబట్టి అప్పు చేయడం తప్పు కాదు, అప్పు చేసి తీర్చకపోవటం అది ఆ తప్పుగా బైబిల్ పరిగణిస్తా ఉంది. భక్తిహీనత అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ఎవరికైనా రుణస్థునిగా ఉన్నానా, వాడిని తీర్చడానికి నాకు శక్తిని దయచేయి, నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు. నేనేదో కూడబెట్టుకోవడానికి కాదు ప్రభువా, నేనేదో సంపాదించుకోవడానికి కాదు ప్రభువా, వాడి నీ నామ అవమానం కలగకుండా ఉండటానికి, నేను ఒక క్రైస్తవునిగా జీవించడానికి, వాడి నా రుణాలు తీర్చబడ్డానికి నన్ను ఆశీర్వదించు ప్రభువా అని ఎప్పుడన్నా ప్రార్థన చేసావా? నాకు ఇల్లు పొలం ఇలాగా దేవుని ప్రార్థన చేయాల్సింది. ప్రభువా, నాకున్న అప్పులు కొట్టేయని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ప్రభువా, నాకు ఇది ఇది చాలు ప్రభువా, నాకున్న రుణాలు తీర్చివేయి ప్రభువా, నాకు తినడానికి ఆ సరిపడ ఆహారం దయచే ప్రభువా ఎప్పుడన్నా ప్రార్థన చేస్తున్నావా? ప్రియులరా, కాబట్టి ఇక్కడ ఈవిడలో ధైర్యం మనకి కనబడుతుంది. నా దేవుడు నాకున్నాడు అనేటువంటి ధైర్యవంతురాలుగా మనకి ఇక్కడ కనబడుతుంది. తర్వాత మరొక లక్షణాన్ని జ్ఞాపకం చేస్తాను చూడండి. అదేంటంటే దైవజనుడి దగ్గరికి వచ్చింది, అయ్యా నా పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోతున్నారని చెప్పింది. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మ నీ ఇంట్లో ఏముంది, నేనేం చేయగలను చెప్పు, నీ ఇంట్లో ఏముంది అని అంటే. అప్పుడు ఆమంటది, అయ్యా నా ఇంటిలో ఒక నూనె కుండ తప్ప మరేమీ లేదు అని అంటే. నిజం చెప్పింది అబద్ధం చెప్పిందా అండి? నిజం చెప్పింది. మీ ఇంట్లో ఏముంది అని అడిగితే ఏం చెప్పింది? నిజమే చెప్పింది. చాలా మంది నిజాన్ని ఒప్పుకోరు. అంటే ఈవిడ యథార్థంగా చెప్పింది, ఈవిడ యథార్థవంతురాలు. చాలా మంది నీ దగ్గర ఏముంది అని అడిగితే ఎక్కువగా పెళ్లి సంబంధాలు అప్పుడు, రేపు కూడా వెళ్తారు కదా మీరు బస్సులో, ఎక్కువ పెళ్లి సంబంధాలు అప్పుడు ఏం చెప్తారు అని అంటే, అయ్యా మీ అమ్మాయికి ఏముంది, అయ్యా మీ అబ్బాయికి ఏముంది అని అడిగితే ఆ చాలా ఆ ఒకటి ఉంటే రెండుగా చెప్తాం, ఉంటది ఒకటి ఉంటుంది దాన్ని రెండింటిగా చెప్తాం. వచ్చేది పదివేలు జీతం అయితే మా వాడికి అరవై వేలు డెబ్బై వేలు వచ్చేస్తాయి అని చెప్తా ఉంటాం. ఇలాగా మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ఆ ఎక్కువగా ఉన్నది ఎక్కువగా చెప్పుకోవడం అనేది మనము చూస్తాం. ఊర్లో ఏదో ఒక పావు ఎకరం ఉంటది, ఆ ఎకరాన్ని నలుగురు పంచుకుంటారు, కానీ మా ఊర్లో ఐదు ఎకరాలు ఉన్నాయని చెప్పేస్తా ఉంటాం. ఇలాగ మనము ఆ నీ దగ్గర ఏముంది అని అంటే ఇట్లాగా చెప్పేస్తూ ఉంటాం. అయితే ఈవిడ నీ నీ ఇంట్లో ఏముంది అని అంటే ఈవిడ నిజం చెప్తుంది, యథార్థంగా చెప్తుంది. ప్రియులరా, లేని వాటిని చెప్పట్లేదు, అబద్ధాలు చెప్పట్లేదు. ఈవిడ యథార్థంగా చెప్తుంది, యథార్థంగా చెప్తుంది. యథార్థంగా ఉంది కాబట్టి ఈవిడ అప్పు తీర్చబడింది. మనం యథార్థంగా దేవుని సన్నిధిలో ఉండగలిగినట్లయితే, దేవుడు అడిగే ప్రశ్నలకి ప్రజల మధ్యలో కూడా మనం యథార్థంగా ఉండ ఉండగలిగినట్లయితే దేవుడు దీవిస్తాడు, అప్పును తీరుస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. యథార్థంగా ఉండేవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు. యాకోబండి ఆ వాళ్ళ నాన్న దగ్గరికి, ఇస్సాకు దగ్గరికి మారు వేషం వేసుకుని, ఏశావు వేషం వేసుకుని వస్తాడు. అప్పుడు ఇస్సాకు అడుగుతాడు, నీ పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు యాకోబు ఏం చెప్తాడు? నా పేరు ఏశావు అని చెప్ప అబద్ధం చెప్తాడు. తర్వాత ఇరవై సంవత్సరాలు శోధనలు అనుభవించిన తర్వాత పెనూయేలు దగ్గర దేవుడు ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నాడు యాకోబుని, నీ పేరేమిటి అని అడుగుతున్నాడు. అప్పుడు ఏం చెప్తాడు యాకోబు? నా పేరు యాకోబు అని చెప్తాడు. అంటే ఇప్పుడు నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా? నిజం చెప్పాడు. అంతకుముందు అబద్ధం చెప్పాడు. అంటే అబద్ధాలు చెప్పినంత కాలం ఆ యాకోబుకి ఆశీర్వాదం లేదు. ఎప్పుడైతే నిజం చెప్పాడో అక్కడ అతనిని ఆశీర్వదించిన మాట బైబిల్లో రాయబడి ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకో. దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. మనం నిజం చెప్పే చోట, మనం యథార్థంగా ఉన్న చోట ఆశీర్వాదం ఉండాలని దేవుడు సెలవిచ్చాడు, దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రియులరా, ఈవిడ యథార్థంగా తన దగ్గరే తన స్థితిని ఒప్పుకుంటుంది, తన పరిస్థితిని ఒప్పుకుంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత ఈవిడలో ఉన్నటువంటి మూడో లక్షణం ఏంటంటే, ఆయన అన్నాడు, ఆయన ఏమంటున్నాడు అని అంటే, నువ్వు ఆ
నీవు నీ ఇంటిలోనికి
నీవు నీ నీ బయట మూడో వచనాన్ని చదువుదాం చూడండి, నాలుగో అధ్యాయం మూడో వచనము. అతడు నీవు బయటికి పోయి
నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి యొద్దకు వెళ్ళి దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొని నీవు నీ ఇంటిలోనికి వచ్చి.
నీ ఇరుగు పొరుగు వారి యొద్ద అందరి యొద్దకు దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము. చాలండి. ఆయన ఏం చెప్తున్నాడనంటే, నువ్వు ఇంటి బయటికి వెళ్ళమ్మా, నీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఒట్టి పాత్రలను తెచ్చుకో, ఆ లోపలికి తెచ్చుకో, ఆ దా నూనె నూనె కుండలో ఉన్న నూనెని పొయ్యి అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనం ఈవిడ ఏమిటి చూడొచ్చు అని అంటే, ఇప్పుడు ఈవిడ బయటికి వెళ్ళి ఇంటి పక్కన ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి ఈవిడ ఒట్టి పాత్రలను అడగాలి. అలా అడగాలి అని అంటే ఎదురింటోడితో కానీ పక్కింటోడితో కానీ ఈమెకి ఏం కలిగి ఉండాలి? సమాధానం కలిగి ఉండాలి. అంటే ఈవిడ సమాధాన పరురాలుగా మనం ఇక్కడ మనం చూస్తాం. ప్రియులరా, ఈవిడ సమాధాన పరురాలుగా మనం చూస్తాం.
కొన్ని సందర్భాలలో మనకి మన పక్కింటి వాళ్ళకి ఏదన్నా కొన్ని గొడవలు జరిగాయి అనుకోండి, కనీసం మనకు పెరుగులోకి తోడేయడానికి కూడా ఇవ్వడు, కనీసం తోడు కూడా ఇవ్వడు, లేవని చెప్తా ఉంటాడు. అంటే ఆ ఇరుగు పొరుగు వారితో ఈవిడ ఏం కలిగి ఉందనంటే సమాధానం కలిగి ఉంది. ఎదురింటికి వెళ్తుంది, పాత్ర కావాలంటే ఇదిగోమ్మ తీసుకోమ్మా అంటున్నారు. పక్కింటికి వెళ్తుంది, కొంచెం పాత్ర ఉంటే ఇస్తారంటే ఇదిగో తీసుకోండి అంటున్నారు. ప్రియులరా, ఇలాగా ఆ ఈవిడ అందరితో, ఆ వీధిలో వాళ్ళందరితో ఈవిడ ఏం కలిగి ఉంది అని అంటే సమాధానం కలిగి ఉంది. కనుకనే సమాధాన పడే వాళ్ళకి దేవుడు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు ఇతరులతో సమాధాన పడు, నీ జీవితంలో దేవుడు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. నీకున్న రుణాన్ని ఆయన కొట్టివేస్తాడు. ఈవిడ అప్పు తీర్చబడింది. కారణం ఏంటంటే ఈవిడ సమాధాన పరురాలుగా ఈవిడను మనము చూస్తున్నాం. ప్రియులరా, ఆ తర్వాత మరొక లక్షణం చెప్తాను చూడండి. ఆ ఆయన ఏమన్నాడు అంటే, నువ్వు ఆ పాత్రలన్నీ తెచ్చుకొని నువ్వు తలుపు వేసుకోమ్మా అని అంటాడు. నాలుగో అధ్యాయం నాలుగో వచనం, అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారుని లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నింటిలో నూనె పోసి.
ఉంచినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా.
చాలండి. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడనంటే, నువ్వు నూనె కుండలో ఆ ఒట్టి పాత్రలో నూనె పోయాలి. ఎలా పోయాలంటే తలుపు వేసి పోయాలి, తలుపు మూసి పోయాలి. యేసుప్రభు ఏం చెప్తాడంటే, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి నీ తలుపు మూసి రహస్యమందు చూచి నీ తండ్రికి ప్రార్థన చేయము అని అంటాడు. అంటే తలుపు మూయటం అంటే అర్థం ఏంటంటే ప్రార్థన చేయటం. ఈవిడ ప్రార్థనా పరురాలుగా మనకి ఇక్కడ కనబడతా ఉంది. ప్రియులరా, ప్రార్థనా పరురాలు తలుపు మూసి తన కుమారులు కూడా లోపలే ఉన్నారు, కుటుంబంతో కలిసి ప్రార్థన చేస్తున్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. ఇక మరొక చక్కని మాట ఒకటి చెప్తాను చూడండి. అదేంటంటే, ఆ ఇందాక స్పెల్లింగ్ మిస్టేక్ ఎక్కడ జరిగింది మనకి? ఆ అది చదవండి ఆ వచనం.
పాత్రలన్నీ
ఐదవ వచనంలో, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారుని లోపల తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రల్లో నూనె పోసెను.
కుమారులు కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను.
ఎవరు తెచ్చిన పాత్రలు అంటే కుమారులు తెచ్చిన పాత్రలు.
కుమారులు.
ఈవిడ అప్పు తీర్చబడ్డానికి గల కారణం ఏంటంటే కుమారులు తీసుకొచ్చినటువంటి పాత్రలో నూనె పోసింది. నీ పిల్లలు తీసుకొస్తున్నటువంటి దానిని మరి నువ్వు నూనె పోసి అంటే ప్రార్థన చేసి అభిషేకించగలుగుతున్నావా? ఏదన్నా వస్తువు తెస్తే ప్రార్థన చేయగలుగుతున్నావా? జీతం తెస్తే ప్రార్థన చేయగలుగుతున్నావా? కుమారులు తెచ్చిన వాటిని, అన్నదమ్ములు తెచ్చిన వాటిని, భర్త తెచ్చిన వాటిని నూనె పోసింది, నూనె పోసింది, వాటి మీద నూనె పోసింది, నూనె పోసింది. ఆ నేను చిన్నప్పటి నుండి అమ్మమ్మ దగ్గర పెరిగాను. ఆవిడలో ఒక లక్షణం నాకు బాగా నచ్చిందండి. అదేంటంటే ఆవిడ పిన్నీసు కొన్నా కానీ దాన్ని దాని మీద నూనె పోసింది. పిన్నీసు కొన్నా దాని మీద నూనె పోసింది.
అట్లా అట్ల కర్ర కొన్నా దాని మీద నూనె పోసిద్ది, ఏదన్నా కుర్చీ కొన్నా దాని మీద నూనె పోసిద్ది. అవన్నీ ఇప్పటికీ ఉన్నాయి, నలభై సంవత్సరాల నుంచి ఉన్నాయి అవన్నీ. టేబులు, ఫ్యాను, మంచము అసలు కొంచెం కూడా పాడవకుండా ఉన్నాయి. నూనె పోస్తే అలాగా నిలకడగా ఉంటాయి. కాబట్టి ప్రియులరా, మన కుటుంబం తెచ్చే వాటి మీద మనము నూనె పోయాలి, ప్రార్థన చేయాలి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఆఖరి లక్షణం చెప్పి నేను ముగిస్తాను చూడండి. అలా నూనె పోస్తుంది, ఆ పాత్రలన్నీ నింపబడ్డాయి. నింపబడిన తర్వాత ఇప్పుడు ఆమె ఏం చేయాలి? నిండిన ఈ పాత్రలు ఏం చేయాలి? ఆమె వాటిని ఏం చేయాలండి? ఆ నూనె పాత్రలను ఏం చేయాలి? అమ్మాలి. అమ్మిందా? అమ్మలా. ఏం చేసింది చూడండి, ఏడవ ఆరో వచనం నుండి, పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారుతో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె ఎక్కడికి వెళ్ళిందంట? దైవజనుని యొద్దకు వచ్చి, అమ్మలా నిండిపోయాయి కదా, ఇంకా ఆయనతో అవసరం లేదని అనుకోలా. ఆవిడ ముందు అవన్నీ పక్కన పెట్టి దైవజనుని దగ్గరికి వెళ్ళింది. ఆయన ఆయన ఏం చెప్పాడంటే, ఆయన అమ్మమ్మని కూడా చెప్పాల ఫస్ట్ లో. చూడండి నాలుగో అధ్యాయము, ఆ ఆయన ఏం చెప్పాడు నాలుగో వచనంలో, నూనె పోసి నిండినవి ఒక తొట్టిన ఉంచమని ఆమెతో సెలవేయగా. అంటే అమ్మమ్మని చెప్పాల, అమ్మ నూనె పోయి నిండినని పక్కన పెట్టాను. అలాగే ఈవిడ చెప్పింది చెప్పినట్టు చేసింది. ఈవిడ అమ్మకుండా ఆయన ఏదైతే చెప్పాడో పక్కన పెట్టి ముందు ఆ దైవజనుని దగ్గరికి వెళ్ళింది. అంటే వీళ్ళు మనం ఏం చూస్తామనంటే నమ్మకస్తురాలుగా మనకి మనకి ఈవిడ కనబడతా ఉంది. ప్రియులరా, బైబిల్లో ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును కలుగును. మరి నమ్మకత్వం నీకుందా? ఇంట్లో దేవుని దగ్గర నువ్వు నమ్మకంగా ఉండగలుగుతున్నావా? అసలు ముందు చర్చిలో నువ్వు నీకు నమ్మకంగా ఉందా? ప్రియులరా, దేవుని సేవకుడి దగ్గర నమ్మకత్వం ఉందా? కొంతమంది ఉంటారు వారానికి ఒక చర్చికి వెళ్తా ఉంటారు. వాళ్ళు ఏ చర్చిలకు వెళ్తారో వాళ్ళ పాస్టర్లకి నమ్మకం ఉండదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వెళ్తాడో తెలియదు అని. అలాగా ఒక సంఘంలో మనం నమ్మకత్వం కలిగి ఉండాలి, మన కుటుంబాల్లో మనం నమ్మకత్వం కలిగి ఉండాలి. ప్రియులరా, నమ్మకం నమ్మకం కలిగిన వ్యక్తిని దేవుడు దీవిస్తాడు, నమ్మకం కలిగిన ఆ నమ్మకంగా ఉన్న వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తాడు. బైబిల్లో ఎప్పటి వరకు నమ్మకంగా ఉండాలయ్యా? మాకు ఓపిక లేదు, ఇన్నాళ్ళు నమ్ముకున్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి మేము ప్రభువుని ఆ సమస్య కోసం బతిమలాడుతున్నాం, అయినా కానీ ఆ అక్కర తీరట్లేదు. ఎంతకాలం నమ్మకంగా ఉండాలి, ఎంతకాలం ప్రార్థన చేయాలి? బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, మరణం వరకు నమ్మకముగా ఉండము, చనిపోయే వరకు నమ్మకంగా, అంతం వరకు నమ్మకంగా ఉండమని దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఓ చిన్న విషయం చెప్పి నేను ముగించేస్తానండి. ఒకసారంట ఒక టాపీ మేస్త్రి ఒక ఇంజనీర్ దగ్గర పనిచేస్తా ఉన్నాడంట.
అయితే ఆయన తొంభై ఆయన వృద్ధు ముసలోడైపోయే వరకు తొంభై తొమ్మిది ఇల్లు కట్టించాడంట. తొంభై తొమ్మిది ఇల్లులు కట్టించాడు ఆ తాపీ మేస్త్రి. ముసలోడే వరకు ఆ ఇంజనీర్ దగ్గర పనిచేశాడు. అప్పుడు ఈయన అన్నాడంట, అయ్యా నేను ఇంకా చేయలేకపోతున్నాను. ఇంజనీర్తో అంటున్నాడు ఈ టాపీ మేస్త్రి, ఇప్పుడు దాకా నీ దగ్గర పనిచేశాను కదా, ఇంకా నాకు సెలవిస్తే నేను మా ఊరు వెళ్ళిపోతాను. ఆ ఇప్పటి వరకు నేను చాలా సంవత్సరాల నీ దగ్గర పనిచేశాను, ఇక నాకు సెలవు ఇవ్వయ్యా, నేను ఇంక వెళ్ళిపోతాను, వయసు అయిపోయింది, ముసలోని అయిపోయాను కదా అని బతిమలాడాడంట. అప్పుడు ఆయన అన్నాడంట, ఇంజనీర్ అన్నాడంట, ఇంకొక ఇల్లు కట్టు, నిన్ను వదిలేస్తాను అని అన్నాడంట. అప్పుడు ఈయన తిట్టుకుంటూ వెళ్ళాడంట ఈ టాపీ మేస్త్రి, అసలు నా యజమానుడి దగ్గర ఎంతకాలం పనిచేశాను, ఆ నేనంటే ఇంత కఠినంగా ఉన్నాడు, నన్ను వెళ్ళమంటే వెళ్ళనివ్వలేదు, ఇంకొక ఇల్లు కట్టమంటున్నాడు, ఇంత దుర్మార్గుడి దగ్గర నేను ఇంతకాలం పనిచేస్తుందని తిట్టుకుంటా సనుక్కుంటా సరిగా ఆ కట్టకుండా ఏదో ఎలా పడితే అలా కట్టేశాడంట. ఇంకో పది రోజుల్లో కూలిపోయేటట్టు కట్టేశాడంట. అప్పుడు అయ్యా ఇంకా నాకు సెలవిస్తావా, నేను వెళ్ళిపోతాను అని అంటే, అప్పుడు ఆ ఇంజనీర్ అన్నాడంట, యజమాని అన్నాడంట, ఎక్కడికై నువ్వు వెళ్ళేది, ఈ ఇంట్లోనే ఉండు, నువ్వు కట్టింది నీకోసమే అన్నాడంట. ఇప్పుడు నువ్వు ఏ ఇల్లు అయితే కట్టావో అది నీకోసమే నేను కట్టించాను, ఇందులో ఇల్లు నీకే అని అన్నాడంట. అప్పుడు బాధపడ్డాడంట, అయ్యో శుభ్రంగా ఆఖరిది కూడా నమ్మకంగా కట్టి ఉంటే బాగుండేది, అది నాదయ్యేదే. అంటే అతను ఆఖరి వరకు నమ్మకంగా ఉండలేక పోయాడు. కాబట్టి ప్రియులరా, మరణం వరకు నమ్మకంగా ఉంది. ఈవిడ నమ్మకస్తురాలుగా మనకి అంత బాధల్లో ఉన్నప్పుడు, అంతగా ఉన్నప్పుడు, అంత భారంతో ఉన్నప్పుడు ఆవిడ ఏం చేయాలంటే దైవజనుడి దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ నూనె అమ్మేసుకుంటే అయిపోద్ది. అయితే ఆ ముందు పక్కన పెట్టి ఖాళీ కడుపుతో ఆకలితో వెళ్ళి దైవజనుడికి ఆ విషయం చెప్పింది. అయ్యా నూనె పోసాను, పాత్రలు నిండిపోయాయి, ఇప్పుడు నువ్వు నన్నేం చేయమంటావు అని అడగటానికి వెళ్ళింది. ఆయన అన్నాడు ఏడవ వచనంలో, ఆమె దైవజనుని వద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పాను. ప్రియులరా, దే ఈ అప్పు తీర్చే మార్గం ఎవరి దగ్గర ఉంది అని అంటే, ఆ దైవజనుడు అంటున్నాడు, నా వల్ల నీకేమవుతుంది, నీ ఇంట్లో ఏముంది అని అన్నాడు. ఆవిడ నా ఇంట్లో నూనె కుండ ఉంది అంటే ఆవిడ సమస్యకు జవాబు ఎక్కడుంది? ఇంట్లోనే ఉంది. మన సమస్యలకు కూడా జవాబు మన దగ్గరే ఉంటాయి. దేవుణ్ణి అడిగితే అదేంటో చూపిస్తాడు. దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది, దానికి జవాబు ఉంది, ఆ అది ఎక్కడుందో నా అది నీ పక్కనే ఉంటది. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ కళ్ళు తెరుస్తాడు, దాని ద్వారా దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. అట్టి విధంగా ఈ విధవరాలు అప్పు తీర్చుకుంది. మొట్టమొదటిగా ఈవిడ ధైర్యం మనం చూస్తాం, ఈవిడ ధైర్యవంతురాలు. రెండవదిగా ఈవిడ యథార్థవంతురాలుగా మనము చూస్తాం. మూడవదిగా ఈవిడ సమాధాన పరురాలుగా మనం చూస్తాం. నాలుగవదిగా ఈవిడ ప్రార్థన పరురాలుగా మనం చూస్తాం. ఐదవదిగా ఈవిడ నమ్మకస్తురాలుగా మనం చూస్తాం. కాబట్టి ఒక ధైర్యవంతురాలు అప్పు తీర్చేస్తుంది, ఒక యథార్థవంతురాలు అప్పు తీర్చేస్తుంది, ఒక సమాధాన పరురాలు అప్పు తీర్చేస్తుంది, ఒక ప్రార్థన పరురాలు అప్పు తీరుస్తుంది, ఒక నమ్మకస్తురాలు అప్పు తీరుస్తుంది. ఈ లక్షణాలు మనం కలిగి ఉందాం, మన అప్పును కూడా మనం తీర్చుకుందాం. దేవుడు అట్టి విధంగా ఈవిడలో ఉన్న లక్షణాలు మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.